చేయండి.
Welcome to Suman T V. నేను మీ శివప్రసాద్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టుకు వెళ్ళి ఏదైతే ఆ ప్రాంతాన్ని పరిశీలించి ఆయన ఒక మాట అన్నారు, సీజ్ the ship. ఈ మాట అయితే మాత్రం ప్రస్తుతం ట్రెండ్ ట్రెండ్ అవుతుంది. రాష్ట్రంలో ఎవరి నోట విన్నా సరే ఈ సీజ్ the ship అనే మాట మాత్రం ట్రెండ్ అవుతుంది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం పవన్ అభిమానులు కానీ జనసేన నాయకులు కానీ దీనిపై స్పందిస్తున్నారు చాలా చోట్ల కూడా. ఈ విషయంపై మనతో మాట్లాడేందుకైతే మాత్రం ఏజెన్సీ వ్యాప్తంగా ఉన్న జనసేన నాయకులు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి.
అందరికీ నమస్కారం. నా పేరు పొడుగు సాయి. మాది జనసేన పార్టీ రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం. ఈ మొన్న జరిగిన షిప్ సీజింగ్ విషయం అందరికీ తెలిసిందే. పేదల పేదలకు పంచే అక్- రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న వైసీపీ నాయకుల్ని పట్టుకొని షిప్ను సీజ్ చేయడం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు చేసిన విధానం చాలా గర్వ గర్వించదగ్గ విషయం. పవన్ కళ్యాణ్ సినిమాలకి హీరో అని అందరూ ఎగతాళి చేసేవారు. ఇప్పుడు రియల్ లైఫ్ లో అన్ని రంగాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు బెస్ట్ అని నిరూపించారు షిప్ షిప్పును సీజ్ చేసి.
రంపచోడ నియోజకవర్గం అడదేల మండలం జనసేన పార్టీ నుంచి కుప్పాల జయరాం మాట్లాడడం జరుగుతుంది. ఈవేళ మేము జనసేన పార్టీ నుంచి మెయిన్ స్పందించడానికి కారణం ఏంటంటే, దేశవ్యాప్తంగా మా యొక్క అక్రమ రేషన్ బియ్యంపై పవన్ కళ్యాణ్ గారు స్పందించిన విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈవేళ వైసీపీ నాయకులు ముక్కు మీద వేలేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఎన్నో విధంగా విమర్శలు చేశారు. ఆయన సినిమాలోనే హీరో, మీ జీవితంలో జీరో అని చెప్పేసి అందరూ ఎగతాళి చేశారు. ఈవేళ షిప్పుని సీజ్ చేసిన తర్వాత ఇప్పుడు రాజకీయంలో కూడా ఆయన హీరో అని చెప్పేసి ఈ సందర్భంగా వైసీపీ నాయకులు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈయన ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యేలు అలాగే ఈ అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ విధంగా ముందుకెళ్లాలని కూటమి తరఫున జనసేన పార్టీ నుంచి తెలియజేయడం జరుగుతుంది.